తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కళాకారుల విభాగం కార్యాలయంలో కళా తపస్వి కళాకారుల విభాగం రాష్ట్ర కన్వీనర్ ఎల్లపోశెట్టి అధ్యక్షతన సమావేశాన్ని నిర్వహించారు. ఈ నెల 27వ తేదీన శుక్రవారం సికింద్రాబాద్ హరిహర కళాభవన్లో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఘన సన్మాన సభకు రావాలి అంటూ పిలుపునిచ్చారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా టీజేసీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నేరల తిరుమల గౌడ్, కళా సంస్థల సలహాదారుడు టీజేఏసీ రాజన్న, సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు బొజ్జ కనకయ్య, ఉద్యమకారుల ఫోరం కళాకారుల విభాగం రాష్ట్ర కమిటీ సభ్యులు బొడ్డు రాములు, కళాకారుల కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వెంకట సత్యనారాయణరావు గారికి మరియు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక కళాబంధం తెలియజేస్తూ, మరియు ఈరోజు సమావేశం ముఖ్య ఉద్దేశం 27వ తారీఖు శుక్రవారం రోజున హైదరాబాద్ సికింద్రాబాద్లో జరుగుతున్నటువంటి హరిహర కళాభవన్ ఉద్యమకారుల ఫోరం మరియు కళాకారుల విభాగం తెలంగాణ రాష్ట్రం నుంచి మొత్తము 33 జిల్లాల నుంచి కళాకారులు, ఉద్యమకారులు అందరూ తరలి వస్తున్నారు. దాని సందర్భంగా ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. ఉద్యమకారులు ఎలాగో కళాకారుల విభాగం మనకిచ్చారు కాబట్టి మనవంతు బాధ్యతగా తీసుకొని అందరం కలిసికట్టుగా ఎంతమంది పోదాం, ఎట్లా వెళ్దాం అనే దాని గురించే ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం.
వర్ధిల్లాలి కళాకారుల ఐక్యత. ఈరోజు మన వేములవాడ నృత్యకళ నికేతన్ మరి ప్రధాన ఆఫీసులో మనందరం కూడా ఈరోజు గౌరవనీయులు మరి కళ కోసమే తపిస్తూ కళనే ప్రాణంగా మరి నమ్ముకొని ఈరోజు కళాకారులందరినీ ఏకతాటి మీద నడిపిస్తున్నటువంటి అన్న ఎల్లపోశెట్టి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు వచ్చినటువంటి జిల్లా సాంస్కృతిక సమాఖ్య మరి ట్రెజరర్ అయినటువంటి అన్న మరి గురు శంకరన్న గారికి, మరి కళారంగంలో కొనసాగుతూ మొన్న ఏర్పడినటువంటి ఉద్యమకారుల పూర్వం నుండి ఏదైతే ఆర్గనైజేషన్ వచ్చిందో ఆ రోజు కళాకారుల పూరాన్ని ఏర్పాటు చేసి కళాకారులను కూడా అందులో మరి ఇంక్లూడ్ చేయాలన్నటువంటి దాంట్లో మరి కళాకారులను చేర్పించినటువంటి అన్న పోశెట్టి అన్న గారి నాయకత్వంలో మరి కోకన్వీనర్ ఎన్నికైనటువంటి గుమ్మడి రాజేశం గారికి, అదేవిధంగా సత్తన్న గారికి, మరి ఈ ప్రాంతం నుంచి కళాకారులను ఎంతోమందిని తయారు చేసి మరి కళను ఈ ఉమ్మడి జిల్లా నుంచి మొదలుకుంటే ఆంధ్రప్రదేశ్లో గొప్ప పేరున్నటువంటి మరి ఉక్కు కళాకారులైనటువంటి మిద్దెరాములు గారి యొక్క మనవడు మరి ఆయన వారసత్వం తీసుకున్నటువంటి వినీత్ గారికి, అదేవిధంగా బోయినపల్లి మండలంలో కళాకారులకు మరి మనం అక్కడ ఆర్గనైజేషన్ చేయాలి, కళను మనం కూడా బతికించిన వాళ్ళం కావాలి, కళను పోషించాలని చెప్పి ఒక బాధ్యత ఇవ్వగానే అన్న అక్కడ మంచి రామాయణ ప్రోగ్రాం చేసి మంచి కళాకారునిగా బాధ్యత నిర్వహించినటువంటి అన్న లక్షరాజన్న గారికి, అదేవిధంగా రవి గారికి, మరి ఏదన్నా మనం కార్యక్రమం చేస్తే తప్పకుండా మహిళలు మేమేం తక్కువ కాదు, మేము కూడా కళాకారులు ఒక భాగం అని చెప్పి వస్తున్నటువంటి కోలాట కళాకారిని అక్క లక్ష్మక్క గారికి, అదేవిధంగా మన మన తమ్ముడు శ్రీకాంత్ గారు మరి ఈ నృత్య కళానికేతన అధ్యక్ష కొనసాగుతుంటూ మరి ఎంతోమంది పిల్లలను మరి కళాకారులుగా తయారు చేస్తున్నటువంటి తమ్ముడు మరి శ్రీకాంత్ గారికి, అదేవిధంగా రమేష్ మొన్ననే ఏర్పడ్డటువంటి మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరానికి మన కళాకారుల ఫోరం కూడా ఉండాలని చెప్పి ఉన్నటువంటి బాధ్యత తీసుకున్నటువంటి తమ్ముడు రమేష్ గారికి, అన్న ఏం పేరు అంటే
చేసిన సీనియర్ కళాకారులందరికీ, వివిధ హోదాలలో ఉన్న కళాకారులందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, 27 తారీఖు నాడు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం వాళ్ళ ఆధ్వర్యంలో, రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఉద్యమకారులకు అవార్డ్స్ ఫంక్షన్ ఏదైతే ఉన్నదో, మన రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి పెద్ద ఎత్తున కళాకారులం బయలుదేరి అక్కడ మన సత్తా ఏందో చూపించాలి. అప్పుడు మన వేములవాడకు రాష్ట్ర కన్వీనర్ పదవి ఇచ్చిన దానికి మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. దయచేసి అందరూ పెద్ద ఎత్తున అధిక సంఖ్యలో పాల్గొని అటు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ, ఇట్టి అవకాశం ఇచ్చిన పెద్దలు ఎల్ల పోశెట్టి గారికి, బూరి శంకరన్న గారికి, బొడ్డు రావణ గారికి, అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ thank you.
వేదిక పైన పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలు. నూతనంగా మనకు ఒక రాష్ట్ర కన్వీనర్గా ఎన్నికైనటువంటి ఎల్లపోశెట్టి గారికి కృతజ్ఞతాభివందనములు. మరియు ఆయన యొక్క పేరును మరియు మన యొక్క కళాకారులు ఈ యొక్క మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వారికంటే ఎక్కువ ఏ రాష్ట్రంలో కూడా లేరు. కానీ పేరు సాధించడంలో ఆంధ్రాలో కొంచెం ముందు ఉంది ఇంతవరకు. ఇప్పుడు మన తెలంగాణ ఇప్పుడే ముందుకు వస్తున్నది. కాబట్టి మన తెలంగాణ అంతకంటే ఎక్కువ ఉన్నటువంటి కళాకారుల యొక్క సత్తా మనం చూపించి ఈ కళలన్నిటినీ కూడా ఎక్కడైతే మనం ఎక్కడికి వెళ్ళినా ఆ యొక్క తెలంగాణ ఉద్యమకారుల యొక్క ఫోరం 27 తారీఖున జరిగేటువంటి యొక్క ఆ సభకు వెళ్ళి మనం అందులో పాల్గొని మన యొక్క కళాకారుల యొక్క విధి విధానాలను సూచించి మరియు మనకు కళాకారులకు కావాల్సినటువంటి ఏదైతే ఉందో ఉపాధి కొరకు వారి మనం రాష్ట్రానికి ఆ యొక్క అధికారులందరి ముందుకు తీసుకువెళ్ళి మనం సాధించుకోవాలని నా కోరిక. ఈ యొక్క పెద్దల ఆశీర్వాదంతో మనం అక్కడికి వెళ్ళాలి. అందరం కలిసికట్టుగా 27 తారీఖు నాడు అందరం ముందుగానే అనుకొని వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం.
జరగబోయే సన్మాన సభ గురించి ప్రణాళిక వేయడం జరిగింది. ఈ ప్రణాళికకే ఇంతమంది వచ్చారు. దీనికి 10 రెట్ల జనాన్ని మనం తీసుకెళ్ళాలి, కళాకారులను తీసుకెళ్ళాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన.